అంబేద్కరుడు ప్రతివాడికి హక్కులను పంచినవాడు.
అన్నా నువ్వు కూర్చో, అన్నా నువ్వు కూర్చో, నువ్వు చేయబెట్టద్దన్నా. అన్నా చేయబెట్టద్దన్నా.
ఇక్కడ నెహ్రూ చౌక్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరించాలి అనేది ప్రతి ఒక్కరి కోరిక. ఈ కోరిక తీరుస్తానికి నేను అప్పుడే హామీ ఇచ్చాను. హామీ ఇవ్వటమే కాకుండా మీ రోజు మొత్తం మీద ఇక్కడ శంకుస్థాపన చేశాం. శంకుస్థాపన చేసే ముందు ఇంకోటి కూడా చేసాం. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. శంకుస్థాపన చేసే ముందు దానికి పూర్తి అడ్వాన్స్ కట్టేసి విగ్రహానికి మేము క్లారిటీగా ఇక్కడ చేపించాలనే ఉద్దేశంతో ఇన్ని రోజులు ఆపాను నేను. అందరూ ఎప్పుడో పెట్టేద్దామన్నారు, శంకుస్థాపన పెట్టేసుకున్నాం సార్, అది దీంట్లో పెట్టేద్దామన్నారు. అలా కుదరదు. విగ్రహం ఎప్పుడు వస్తుంది, మనం ఎప్పుడు మళ్ళీ ఇన్స్టాల్ చేసుకుంటాం ఇక్కడ గుడివాడలోనికి. ఎందుకంటే అంబేద్కర్ గారి అందరికీ హక్కులు ప్రసాదించిన వ్యక్తి, ఏ వర్గానికి చెందిన వ్యక్తి కాదు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను. ఆయన జాతీయ నాయకుడే కానీ మీకు అందరు ఆయన జాతీయ నాయకుడు, ఏదో ఒక వర్గానికి నాయకుడు కాదు అని కూడా మీ అందరికీ తెలియజేస్తానికి నేను ఏమాత్రం అధైర్యపడలేదు. ఎందుకంటే మన జాతి నుంచి ఎవరైనా ముందుకెళ్తే వాళ్ళు రాష్ట్ర దేశ ప్రజలందరూ గౌరవించాలని మనం కోరుకుంటూ చాలా ఇంపార్టెంట్. ఆయన ఏదో మనకు సంబంధించిన వ్యక్తి అనేది మీరు మర్చిపోండి. ప్రతి ఒక్కరికి ఇదే చెప్తున్నాను, అంబేద్కర్ గారికి ఏ ఒక్కరికి సంబంధించిన వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తిని నిజంగా మనం గౌరవించుకోవాలి. అలాంటి గౌరవాన్ని మనం ఇవ్వాల్సిన అవసరం ఉందని అనేది నేను గమనించుకునే నేను ఇక్కడ మీకు అందరికీ ఆశలు ఆకాంక్షలు అందరికీ తీరేటట్లుగా ఇక్కడ విగ్రహ శంకుస్థాపన చేశాం. ఇది ఈ రోజుకి మనకి కరెక్ట్గా సెప్టెంబర్ 10th కల్లా మనకి విగ్రహం డెలివరీ వచ్చేస్తుంది. అది కూడా గ్యారంటీగా చెప్పగలను. అదే రకంగా సెప్టెంబర్లో మీరు నిర్ణయించిన రోజు 30వ తారీఖు అయితే 30వ తారీఖు నిర్ణయించిన రోజు మనం ఇక్కడ సెప్టెంబర్ 30 తారీఖు అంటే అంబేద్కర్ గారు గుడివాడ వచ్చిన మంచి దినం మనకి. ఎందుకంటే నిజంగా అలాంటి మహానుభావులు అదొక చరిత్రాత్మక గుడివాడకు సంబంధించిన చరిత్రే బేసిక్గా. ఎందుకంటే జాతీయ నాయకులే కాకుండా స్వాతంత్ర సమరయోధులే కాకుండా అంబేద్కర్ గారికి స్పెషల్ స్టేటస్ ఉంది, మన అందరికీ హక్కులు కూడా ప్రసాదించిన వ్యక్తి. సో అలాంటి వ్యక్తి మన గుడివాడ వచ్చిన రోజు మనం ఈ శంకుస్థాపన కూడా మనం విగ్రహావిష్కరణ కూడా చేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేగాని మీ అందరికీ ధైర్యంగా కూడా చెప్పగలుగుతాను, ఈ రోజు మనం దయచేసి ప్రతి ఒక్కరూ కలిసి ఉందాం. ఈ మ్యాటర్లో ఏమాత్రం కన్ఫ్యూజన్ వద్దు. బేసిక్గా ప్రతి ఒక్కరూ కలిపి చేసుకునేది, ఎందుకంటే ప్రజలందరికీ పండగ. ఏ వర్గాలు లేవు ఇక్కడ, వర్గాలు లేవు, పార్టీలు లేవు, ఏదైనా కానీ అది మనం అందరం కలిపి చేసుకోవాల్సిన మ్యాటర్ ఇది. అంతేకాకుండా మీకు ఇంకొకటి కూడా నేను క్లియర్గా చెప్తున్నాను అందరికీ, ఇది మన ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన పండగ కాదు, అదొక్కటే కాదు, అందరికీ సంబంధించిన పండగ. మీరందరూ కూడా గుర్తుంచుకోండి.